ప్రియ తమ్ముడు, చెల్లి, బైబిల్లో ఒక మాటని మనం ఆలోచన చేద్దాం. చక్కని మాట. ఆదికాండము 2వ అధ్యాయము 21వ వచనము. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకల్లో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. ఈ మాటని మనం చదువుతా ఉన్నప్పుడు మనకి ఒక వ్యక్తి ఖచ్చితంగా గుర్తొస్తాడు. ఆయన పేరేంటంటే సార్ జేమ్స్ సింప్సన్. ఎందుకు ఆయన మనకి సహజంగా గుర్తొస్తాడు అంటే ఈ మాటని ఆయన చాలాసార్లు చదివాడు. ఆదామునకు దేవుడు గాఢ నిద్ర కలుగు చేశాడు. ఆయన సార్ జేమ్స్ సింప్సన్ అనే ఆయన ప్రసూతి వైద్యుడిగా ఉండేవాడు. సర్జన్, ఆపరేషన్స్ చేసేవాడు. ఆ రోజుల్లో ఆపరేషన్ చేయడానికి, ఇప్పుడు ఆపరేషన్ చాలా ఈజీ, మొత్తం మంది చేస్తారు, మనకు నొప్పి తెలియదు, కట్ చేసేస్తారు, చక్కగా ఆపరేషన్ చేసేస్తారు, సక్సెస్ అయిపోయిందని చెప్తారు, కొన్ని రోజుల్లో తగ్గిపోయింది. ప్రియులరా, ఆ రోజుల్లో మత్తుమందు లేదు. మత్తుమందు లేనప్పుడు ఆయన డాక్టర్, ప్రసూతి డాక్టర్, డెలివరీ చేయాలి, ఆపరేషన్ చేయాలి అవసరమైనప్పుడు. ఎలా చాలా కష్టం అయిపోయేది ఆ రోజుల్లో. సర్జరీ చేయాలంటే కొంతమంది బలవంతులను పెట్టుకొని తాళ్ళతో పేషెంట్ని కట్టేసి అతన్ని నొప్పి తట్టుకోలేక అరుస్తా ఉంటే, కేకలేస్తా ఉంటే కాళ్ళు చేతులు కదలకుండా పట్టుకొని ఆపరేషన్స్ చేసేవాళ్ళు ఆ దినాల్లో. అది చాలా ఇబ్బందిగా, కష్టంగా అనిపించేది. ఆ దినాల్లో జేమ్స్ సింప్సన్ ఈ మాటను చదువుతా ఉన్నాడు, మళ్ళీ మళ్ళీ చదువుతా ఉన్నాడు. ఆదాముకి దేవుడు గాఢ నిద్ర కలుగు చేశాడు. గాఢ నిద్ర కలుగు చేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకల్లో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేశాడు. ఎముకని తీశాడు, దాన్ని మాంసంతో పూడ్చివేశాడు. చదువుతా ఉన్నప్పుడు జేమ్స్ సింప్సన్ కి ఆపరేషన్ జరిగి దేవుడు మొట్టమొదటి ఆపరేషన్ చేశాడు అని చెప్పిన ఆ విషయాన్ని అర్థం చేసుకున్నాడు జేమ్స్ సింప్సన్. ఆ గాఢ నిద్ర ఎలా వచ్చింది, గాఢ నిద్ర ఎలా వచ్చింది అని ఆలోచన చేసి ఆయన క్లోరోఫాం కనిపెట్టాడు. ప్రపంచ చరిత్రలో క్లోరోఫాం కనిపెట్టడం అనేది వైద్యంలో ఒక అద్భుతమైన మెట్టుగా చెప్తారు. జేమ్స్ సింప్సన్ క్లోరోఫాం కనిపెట్టిన తర్వాత దాన్ని వాడటం ప్రారంభించారు. విక్టోరియా రాణి గారు తన ప్రసవానికి క్లోరోఫాం వాడారు. ఎనస్థీషియా వాడటం వల్ల ఎనస్థీషియా ప్రజాదరణ పొందింది. అందరూ కూడా డెలివరీ టైంలో, ఆపరేషన్స్ టైంలో అవసరమైనప్పుడు ఆ క్లోరోఫామ్ ని, మత్తు మందుని, ఎనస్థీషియా, ఇప్పుడున్నది క్లోరోఫాం కాదు ఎనస్థీషియా, కానీ ఫస్ట్ కనిపెట్టిన మత్తు మందు క్లోరోఫాం. దాన్ని విక్టోరియా రాణి వాడిన తర్వాత ప్రజాదరణ పొందింది. జేమ్స్ సింప్సన్ కనిపెట్టిన ఇన్వెన్షన్స్ లో గొప్ప ఇన్వెన్షన్ క్లోరోఫాం కనిపెట్టడం. దానికి ఆయనకి నైట్ హుడ్ అనే ఒక గొప్ప బిరుదిచ్చారు, ఆయన్ని సత్కరించారు. ఆయన జీవిత చివరి దినాల్లో ఆయన్ని అడిగారు, అయ్యా నీ జీవితంలో నువ్వు కనిపెట్టిన వాటిల్లో ఉన్నతమైంది ఏది అంటే సహజంగా ఏం చెప్తారు? అంత బిరుదు తెచ్చిపెట్టింది, అంత ఫేమస్ అయింది క్లోరోఫాం అని చెప్తాడేమో అనుకుంటే ఆయన క్లోరోఫాం అని చెప్పలేదు. కానీ ఆయన ఏం చెప్పాడు అంటే, నేను నా జీవితంలో క్రీస్తును కనుగొన్నాను, అదే నా జీవితంలో ఉన్నతమైనది అని చెప్పాడు. దేవుని వాక్యము ప్రియులరా ఎంత విలువైంది. ఆయన క్రీస్తును కనుగొనడం అంత గొప్పది కొనుక్కున్నాను అని చెప్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అంతకన్నా ఉన్నతమైంది మన జీవితంలో ఉంది. అదేంటంటే మనం క్రీస్తును కనుగొన్నవారు. What wonderful blessing. యేసు క్రీస్తును కనుగొనడము అనేది ఎంత ఆశ్చర్యము. నా యవ్వన కాలంలో యేసుక్రీస్తు ప్రభువుని కనుగొనకపోతే నా జీవితం ఏమైపోయేదో అని నేను ఆలోచన చేస్తా ఉంటాం. ప్రియ తమ్ముడు చెల్లి, మన జీవితాల్లో మనము ఎన్ని కనుగొన్నా సరే ఉన్నతమైనది ఏంటి అంటే మనము క్రీస్తును కనుగొనడము అనేది ఉన్నతమైనదే. జేమ్స్ సింప్సన్ ఈ మాట నుంచి అద్భుతమైన విషయాన్ని నేర్చుకున్నాడు. దేవుని వాక్యము చాలా విలువైంది. మనం దీన్ని చదవడం ద్వారా చాలా విషయాల్ని నేర్చుకోగలుగుతాం. Thank you. God bless you.